నమస్తే friends, welcome to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీ చైతుమమ్మ. ఏంది మన వీడియోలో కొత్త పర్సన్ కనబడుతున్నారు అనుకుంటున్నారా? మన వాళ్ళేలేండి, వరుసకి నాకు కొడుకు అవుతాడు. అయితే అమ్మ సొసైటీ ప్రోగ్రామ్ ఈరోజు పెట్టుకున్నాం కదా, మరి నాకు హెల్ప్కి కావాలి కదా. తనకి కూడా సేవా కార్యక్రమాల పైన చాలా ఇంట్రెస్ట్. నేను అడిగానో లేదో తను పాపం వచ్చాడు నైట్ డ్యూటీ పెట్టుకొని. అదేనండి సింగరేణి ఎంప్లాయీ, రాత్రి డ్యూటీ ఉండంగా కూడా డేలో మొత్తం నా కోసం టైం ఇచ్చాడు మన అమ్మ సొసైటీ కోసం. ఇంకా మేము వండిన వంటలైతే పాలకూర పప్పు. ఇంతవరకు కూరగాయలు మొత్తం ఒకడే కట్ చేశాడండి. నిజంగా చాలా గ్రేట్ కదా. అంటే మేము ఎప్పుడు చేస్తూ ఉంటాం కాబట్టి అది కామన్, అబ్బాయిలు చేయడం తక్కువ కాబట్టి అది గ్రేటే అనుకోవాలి లేండి. చెయ్యాలి అన్న ఆలోచన ఉంది అంటేనే చాలు. ఇంకా ఇక్కడ మేము పాలకూర పప్పు ప్రిపేర్ చేసేసాను, నేనే వండాను. చాలా అంటే చాలా టేస్టీ అయింది. పాలకూర పప్పు తర్వాత క్యాబేజ్ కర్రీ చేశాను. అలాగే ఇంకా ఏం చేశానో మీకు చూపిస్తాను. ఇంతకు ఎక్కడ డొనేషన్ అనుకుంటున్నారా? ప్రతిసారి మేము ఒక ఆశ్రమంకు కానీ లేదా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తూ ఉంటాం. ఈసారి కొన్ని ఏరియాలలో పోయి ఇద్దామని అయితే అనుకున్నాము. ప్యాకింగ్స్ కాకుండా డైరెక్ట్ ప్లేట్లలో పెట్టి వడ్డిద్దాము అని అయితే అనుకున్నామండి. ప్యాకింగ్కి ఇంకొక 1 అవర్ టైం పడుతుంది. ఆ 1 అవర్ టైంలో వాళ్ళు కరెక్ట్ తినే టైంకి మనం అందివచ్చు కదా అన్న ఉద్దేశంతో ఇలా ప్లాన్ చేసుకున్నాము. మళ్ళీ ప్రతిసారి ప్యాకింగ్స్ ఇస్తాం కాబట్టి ఒకసారి ఇలా ఒకసారి ఇచ్చి చూద్దాం అనుకున్నాం. ఇంకా కుస్తీ పడుతుంది చూడండి మా న్యూ నెంబర్, అదే మా ఫ్యామిలీలో న్యూ నెంబర్ మౌనిక. తిన గురించి ఒక వీడియో చేస్తానని చెప్తున్నాను కానీ వీలవట్లే. ఇప్పుడు హాలిడేస్ వచ్చినాయిగా చేసేస్తా. ఇంకా తర్వాత కర్రీ క్యాబేజ్ కర్రీ అండి. ఎంతమందికి వంట చేసామంటే యాక్చువల్గా ఒక 80 మంది అనుకున్నామండి. తెప్పించడం అయితే 80 మందికి సరిపడా బియ్యం తెప్పించాను. తర్వాత ఒక చిన్న డౌట్ వచ్చింది, 8-9 కిలోల రైస్ ఉడుకుతుందా అని. అంటే మా దగ్గర ఉన్న గంజులు అంత సపోర్ట్ చేసేవి లేవు. ఇంకా లాభం లేదు, ఎందుకైనా మంచిది, అన్నం కూడా చాలా ఎదిగొస్తుంది అనిపించింది. ఇంకా కొంచెం తక్కువ పెట్టాము. అప్పటికి దాదాపు 50-60 మందికి అయితే రైస్ అయ్యిందండి. 50-60 మంది తిన్నారు, చాలా సంతోషం. చేతులతో వడ్డిస్తూ ఉంటే అదొక ఫీల్ అనిపిస్తుంది. కాకపోతే కొంచెం కుదుటగా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టడం అయితే అయ్యింది. కొంచెం కుదుటగా నిమ్మలంగా పెడితే ఇంకా మనకి హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ క్యాబేజ్ కర్రీ తర్వాత కొన్ని పాపడాలు వేసాను. ఇంకా వేరే కర్రీలు ఏం పెట్టుకోలేదు. ఒక మా శ్రీకాంత్ మాత్రమే హెల్ప్కి ఉన్నాడు, మళ్ళీ మౌనిక ఉంది. బయట పనులు బాబుని అంతా మౌనిక చూసుకుంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. మా వారు మాత్రం ఫుడ్ మొత్తం అయిపోయిన తర్వాత డొనేషన్ చేసేటప్పుడు అంటే ఇచ్చే అప్పుడు మాత్రం తను హెల్ప్ చేశాడు. ఇంకా నన్ను కొందరికి మాత్రమే నేను ఇచ్చాను, తనే ఫాస్ట్ ఫాస్ట్గా అందరికి ఇచ్చాడు. పోనీ ఆ హెల్ప్ కూడా మనకు కావాలి కదా. సో తను కూడా నాకు చాలా హెల్ప్ చేశాడు. ఇక్కడ నేను టమాటా క్యాబేజీ కలిపి చేస్తున్నాను. 1 కేజీ టమాటా మాత్రమే వేసానండి. ఎక్కువగా టమాటాలు వేయడం నాకు ఇష్టం ఉండదు. ఇక కాసేపు అమ్మ సొసైటీ గురించి మాట్లాడుకుందామండి. కొంతమంది అంటున్నారు, అసలు మీకే సరిగ్గా లేదు, మీరెందుకు ఫుడ్ డొనేషన్ చేసుకుంటున్నారు, చేసుకోవడమే కాకుండా ఇంకా వీడియోలు ఎందుకు పెడతారు, స్టేటస్లు ఎందుకు పెడతారు అని అంటూ ఉంటారు. నిజంగా వాస్తవానికి చాలామంది ఎవరు ఫుడ్ డొనేషన్ చేసినా ఎవరైనా వీడియోస్ యూట్యూబ్లో కానీ స్టేటస్లో, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటే ఏమంటారంటే, ఏంటి మీరు చేసినని అందరికీ తెలియాలా, ఒకవేళ మీరు జెన్యున్గా చేస్తే లైక్స్ కోసమో కామెంట్ల కోసమో నలుగురికి చూపించుకోవడం కోసం ఎందుకు పెడతారు అని కొందరు అంటారు. ఇంకొందరు చేసిన వాళ్ళు కూడా కొందరు, అంటే అందరూ కాదు, కొందరు ఒకరు ఇద్దరు కూడా మేము చేసుకుంటాం, మేము కూడా ఫుడ్ డొనేషన్ చేస్తాము, కానీ ఇట్లా పబ్లిక్ చేసుకోవడం మాకు ఇష్టం ఉండదు, మేము మా పేర్లు చెప్పుకోము, మాకు అట్లా నచ్చదు అని కొంతమంది అంటారు. అంటే వాళ్ళు నార్మల్గా అంటారా వెటకరంగా అంటారా అనేది ఇక మనం ఆలోచించాల్సిన విషయం. నేనేమంటానంటే, సపోజు మనం నెలకి ఒక 10,000 సంపాదించే వాళ్ళం అనుకుందాం అనుకోండి. అందులో నుంచి 1000 500 తీసి మనం ఏదైనా ఫుడ్ డొనేషన్ కానీ ఏదైనా సేవా కార్యక్రమాలకి ఉపయోగించాం అనుకుందాం. దాన్ని స్టేటస్లో పెట్టడం వల్ల ఇంకో నలుగురు చూస్తారు, మనకి ఎవరైతే కాంటాక్ట్లు ఉంటారో వాళ్ళందరూ చూస్తారు. అందులో ఒక్కరు ఇద్దరైనా తినే చెయ్యగలిగింది నేను చెయ్యలేనా అనుకునే వాళ్ళు ఉంటారు కదండి. కనీసం ఇద్దరికైనా చెయ్యాలన్న ఆశ అయితే వస్తుంది కదా. కొంతమంది చెయ్యాలని కోరిక ఉన్నా అది బయటికి రాదు అనుకుంటారు. ఇట్లాంటి ఎవరైనా చేసినప్పుడు చూసినప్పుడు అరే మనం కూడా ఒకసారి పెడదాము అని, కానీ వాళ్ళకు టైం లేకనో లేకపోతే మళ్ళీ ఒకసారి గుర్తు రాకనో దాని మీద ఇంట్రెస్ట్ లేకనో అది ఆపేస్తారు. మనలాంటి వాళ్ళు చేసి ఏదైనా వాట్సాప్ స్టేటస్ పెడితే మళ్ళీ వాళ్ళకి మనం గుర్తు చేసినట్టు అవుతుంది. మనతో సమానంగా పనిచేసే వాళ్ళకి కూడా, మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి కూడా, అరే తను చేసినప్పుడు నేనెందుకు చేయను, కొంచెం ఈరోజు నేను పర్సనల్ ఖర్చులు తగ్గించుకొని ఈ నెలలో ఏదో ఒక సేవా కార్యక్రమం అంటే ఏ వరకు కొంతమందికైనా నేను ఏదో టిఫినో లంచో లేదా ఏదైనా ఫ్రూట్సో బిస్కెట్సో పిల్లలకి ఏదో ఒకటి ఇవ్వాలి అని అనిపిస్తుందండి. ఇది కన్ఫర్మ్. ఎందుకంటే నా వాట్సాప్ స్టేటస్ చూసి, నా వీడియోస్ చూసి నాకే చాలామంది చెప్పారు, ఈసారి మా బర్త్డేస్ ఉంటే మీకు చెప్తాము, మా మ్యారేజ్ డేస్ ఉంటే చెప్తాము అని.
ఇలా ఒకరు ఇద్దరు అనుకున్నా చాలు కదండి. ఏదైనా మార్పు అనుకుంటే అది ఒక్కరి వల్లనే సాధ్యమవుతుందండి. ఎవరో ఒకరు ముందడుగు వేస్తేనే వెనకాలన్న ముగ్గురు నలుగురు బయలుదేరతారు. కాబట్టి మనం ఎందుకు, లేదా ఎదుట వాళ్ళు చేస్తుంటే వాళ్ళకెందుకు అని ఎప్పుడు ఎదుట వాళ్ళని నిరుత్సాహపరచకండి. వీలుంటే మీరు సహాయం చేయండి, లేదు అంటే ఎదుట వాళ్ళకి సపోర్ట్గా ఉండండి, వాళ్ళని పుషప్ చేయండి. ఇక్కడ మా ఫుడ్ ఐటమ్స్ మొత్తం చేయడం అయిపోయింది. ఇంకా ప్యాకింగ్స్ లేవని చెప్పాను కదా, మా వారైతే పప్పు ఒక దాంట్లో, కర్రీ ఒక దాంట్లో, అలాగే అప్పడాలు, ఇంకా ఒక బాక్స్లో పెరుగన్నం కూడా కలిపాను. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తామేమో, ఎవరైనా పేషెంట్స్ కానీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళు తింటారని. మా బుడ్డోడు చూడండి, ఈ బ్యాట్మెన్ డ్రెస్ వేసుకొని అయితే వాడు తెగ ఎగురుతాడు. అర్ధరాత్రి కూడా ఈ డ్రెస్ కోసం ఏడుస్తాడండి వాడు. ఈ డ్రెస్ ఎందుకు తెచ్చామా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇక మన అమ్మ సొసైటీకి వస్తే నేను అమ్మ పేరు మీద స్టార్ట్ చేశానని మీకు తెలుసు. నా కమిటీలో ఉన్న మెంబర్స్ నాకు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేనైతే నేను బ్రతుకున్నంత వరకు ఇది ఆపనని ఫిక్స్ అయిపోయినా. అట్లాంటప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా కానీ, అంటే చూసే జనాలు కానీ, వాళ్ళకే తినడానికి లేదు, వాళ్ళే కష్టంగా బతుకుతున్నారు, వాళ్ళు నలుగురికి పెట్టడం ఏందో అని నవ్వుకున్నా అనుకున్నా మాకొచ్చింది ఏది లేదండి. నేను ఏది పట్టించుకోను, ఎందుకంటే నేను కష్టపడతా. కష్టపడని వాళ్ళకే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. నేను కష్టపడతా, 10 రూపాయలు నేను సంపాదించగలుగుతా. అది ఉద్యోగం ఉన్నా లేకున్నా. కొంతమంది అంటారు ఉద్యోగం ఉంది కదా అందుకే అంత ధైర్యం అని. నిజం చెప్తున్నా, నాకు ఒకవేళ ఉద్యోగం లేకపోయినా నా కాళ్ళ మీద నేను బతికే అంత గట్స్ నాకున్నాయి, అంత కాన్ఫిడెన్స్ నాకుంది, నా మీద నాకు నమ్మకం ఉంది. అట్లాంటప్పుడు మన కష్టం మీద మనం నమ్మకం ఉన్నప్పుడు నలుగురికి పెట్టగలుగుతాము అన్న నమ్మకం కూడా ఉంది. మనము ఒక నెల మొత్తంలో మన పర్సనల్ ఖర్చుకు ఎంతో కొంత ఖర్చు పెట్టుకోకుండా ఉండమండి. ఏదో బేకరీకో, సినిమాకో, డ్రెస్సుకో, లేదా ఏదో ఇతర ఇతర ఖర్చులకో, మగవాళ్ళైతే ఆల్కహాల్కి, ఫ్రెండ్స్తో తిరగడానికి, సినిమాలని ఎంతో ఖర్చు చేస్తారు. అంతలో ఒక నెల కొంచెం ఖర్చు పెట్టడానికి పేదవాళ్ళకి ఏమవుతుంది? పేదవాళ్ళు అంటే మీన్స్ అన్నం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైనా, ఆకలితో కడుపు మార్చుకొని ఆకలి కోసం ఎదురు చూసే ఎవరికైనా మీరు కొద్దిగా అన్నం పెట్టినా వాళ్ళ దృష్టిలో మీరు దేవుళ్ళు అవుతారు. అందుకే అంటారండి అన్నదాత సుఖీభవ అంటారు. అది మనం అన్నప్పుడు మనకి ఎంత సంతోషం అనిపిస్తుందో మనం ఒకసారి ఎవరికైనా అన్నదానం చేస్తేనే తెలుస్తుంది. నేనైతే అమ్మ సొసైటీ నుంచి ఒక అన్నదానమే కాకుండా ఇంకా కొన్ని కొన్ని చెయ్యాలని అయితే నా మనసులో ఉంది. అదే భాగంగా మొన్న బెడ్షీట్లు ఇచ్చాను.
ఇంకొకరికి అమృతహస్తం అనే సొసైటీకి నెలకు 1000 రూపాయలు ఇద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇలానే అంచెలంచెలుగా అమ్మ సొసైటీని ఖచ్చితంగా నేను ముందుకు తీసుకెళ్తానండి. దేవుడు నాకు ఆయుష్ లేకుండా మధ్యలో ఏదన్నా చేస్తేనే తప్పితే ఇదైతే ఆపను. అమ్మ సొసైటీ అమ్మ ప్రేమ లాంటిది. అమ్మ ప్రేమ ఎప్పటికీ తరగదు. అలాగే అమ్మ సొసైటీ కూడా ఎప్పటికీ ఆగదండి. ఇక వీడియో మీ అందరికీ నచ్చితే, నేను మాట్లాడింది మీకు నచ్చితే మీకు ఏమనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి. సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇలా మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకో నలుగురికి పోతుంది. Thank you so much.